హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, మన ఛానల్లో మిత్రులతో అడిగాడు ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఒక రేకులో మనకు సైజు ఎంత ఉంటుంది స్టార్టింగు, అలాగే ఒక రేకు మనకు ఎంత వెయిట్ వస్తుందన్న, ధర ఎంత పడుతుంది చెప్పండి అన్న అడిగాడు మన ఛానల్లో మిత్రుడు. కాబట్టి ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ యొక్క ఐరన్ హార్డ్వేర్ షాప్కు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో ఈ యొక్క ఇంద్రధనస్సు రేకులు మూడున్నర ఫీట్ల వెడల్పు, అలాగే నాలుగు ఫీట్ల వెడల్పు రేకులు మనకు ఒక రన్నింగ్ ఫిట్కు ఎంత ధర పడుతుంది, అలాగే ఎంత వెయిట్ వస్తుంది ఒక ఫీట్కి రేకు, జిందాల్ సబ్రంగ్ రేకులు కూడా రేకు వేటు ధర కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, యొక్క జిందాల్ సబ్రంగ్ ఒక రేకు ఐఎస్ఐ మార్క్తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు మనకు ఏజెడ్ సెవెంటీతో వస్తుంది. ఏ అంటే అల్యూమినియం, జెడ్ అంటే జింక్ కోటింగ్ ఫ్రెండ్స్. ఒక రేకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం మందం రేకు, వెడల్పు మూడున్నర వెడల్పు గల రేకు ఫ్రెండ్స్. ఇది ఒక రేకు రన్నింగ్ ఫిట్కి వచ్చేసి వెయిట్ ఒక రన్నింగ్ ఫిట్కు ఒక కిలో మూడు వందల గ్రాముల వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక రన్నింగ్ ఫిట్ ధర నూట అరవై ఎనిమిది రూపాయలు. ఒక పది ఫీట్ల పొడుగుల రేకు వచ్చేసి పదమూడు కిలోల వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు పది ఫీట్ల పొడవు రేకు ధర వచ్చేసి పదహారు వందల ఎనభై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. అలాగే సేమ్ ఇదే రేకులో మనము నాలుగు ఫీట్ల రేకు తీసుకుంటే కనుక Jindal Sabrang zero point fifty mm మందం, వెడల్పు నాలుగు ఫీట్ల రేకు, ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసి వెయిట్ ఒక కిలో ఐదు వందల ఎనభై గ్రాముల వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసి ధర రెండు వందల రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. పది ఫీట్ల పొడుగుల రేకు వెయిట్ వచ్చేసి పదిహేను కిలోల ఎనిమిది వందల గ్రాములు వస్తుంది ఫ్రెండ్స్. పది ఫీట్ల పొడవు రేకు ధర వచ్చేసి రెండు వేల రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంద్రధనస్సు రేకు ఏజెడ్ సెవెంటీ, ఒక రేకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం, వెడల్పు మూడున్నర ఫీట్లు, ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసి ఒక కిలో ఒక వంద గ్రాములు వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు ధర వచ్చేసి ఒక ఫీట్కి రన్నింగ్ ఫీట్కి నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఒక రన్నింగ్ ఫీట్కి మూడున్నర వెడల్పు తీసుకొని ఒక రన్నింగ్ ఫీట్కి ఒక పది ఫీట్ల పొడుగు రేకు వచ్చేసి వెయిట్ పదకొండు కిలోల వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ రేకు ధర వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు వస్తుంది, ధర పడుతుంది ఈ యొక్క రేకు. సేమ్ మనకి ఇందులోనే నాలుగు ఫీట్ల వెడల్పు రేకు ఉంది ఫ్రెండ్స్, ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంద్రధనుష్ ప్లస్ ఈ యొక్క రేకు ఐఎస్ఐ మార్క్తో వస్తుంది ఫ్రెండ్స్.
మరి ఈ యొక్క రేకు మనకు రన్నింగ్ ఫిట్కు ఎంత వెయిట్ వస్తుంది, అలాగే ఒక రన్నింగ్ ఫిట్కు ధర ఎంత పడుతుంది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు మందం వచ్చేసి జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం, ఒక రేకు వెడల్పు నాలుగు ఫీట్లు అవుతుంది ఫ్రెండ్స్. ఒక రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి వెయిట్ ఒక కిలో ఐదు వందల ఎనభై గ్రాములు వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు పది ఫీట్ల పొడవు రేకు వచ్చేసి వెయిట్ పదిహేను కిలోల ఎనిమిది వందల గ్రాములు వస్తుంది ఫ్రెండ్స్ వెయిట్. ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసి ధర రెండు వందల రూపాయలు పడుతుంది. పది ఫీట్ల పొడవు రేకు ధర వచ్చేసి రెండు వేల రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నేను జగిత్యాల నుండి చేస్తున్నా ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నేను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో మీకు ఉపయోగపడితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అందరికీ ఛానల్ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.